Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అలర్ట్, ఇక ఐదు రోజులే గడువు, ఆ తర్వాత ఐదు వేల ఫైన్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, జూలై ముప్పై ఒకటి లాస్ట్, లేదంటే ఐదు వేల ఫైన్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అసెస్మెంట్ ఇయర్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లను అంటే ఈ ఫైలింగ్ అనేది ఈ నెల ముప్పై ఒకటిలోగా సమర్పించాలని IT విభాగం కోరింది. గడువును మరో నెల పాటు పెంచుతారని వస్తున్నటువంటి వార్తల్లో నిజం లేదని, ఇలాంటివి నమ్మవద్దని సూచించింది. గడువు తేదీ దాటితే ఐదు వేలు ఫైన్ చెల్లించాల్సి ఉంటుందని తెలిపింది. సంవత్సర ఆదాయం ఐదు లక్షల ఐదు లక్షల వరకు ఉంటే వెయ్యి రూపాయలు, అంతకు మించితే ఐదు వేలు ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది. అంటే మిత్రులారా, ఈ నెలాఖరు లోపల ఎవరైతే ఈ ఫైలింగ్ చేయకుండా ఉంటారో వారిలో ఐదు లక్షల లోపల ఆదాయం ఉండేటటువంటి వారు వెయ్యి రూపాయలు ఫైన్ కట్టాలి. అదేవిధంగా ఐదు లక్షల పైన కలిగినటువంటి ఆదాయం కలిగినటువంటి వాళ్ళల్లో ఐదు వేలు ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా ఈ ఫైలింగ్ చేయకుండా ఉన్నట్లయితే ఉద్యోగుల్లో కావచ్చు, పెన్షనర్లో కావచ్చు, త్వరగా ఈ ఫైలింగ్ అనేది పూర్తి చేసుకోండి మిత్రులారా. ఎందుకంటే లాస్ట్ రోజు మళ్ళీ సర్వర్ కూడా బిజీగా ఉండొచ్చు. అందువల్ల ఏంటంటే ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది.